KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాళహస్తికి రావడం జరిగింది. ఇక్కడ వివరాలను విశేషాల గురించి తెలుసుకుందాం రండి. శ్రీకాళహస్తి కేవలం తెలుగునాటే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత సుప్రసిద్ధమైన శైవక్షేత్రాల్లో ఒక శైవక్షేత్రంగా గుర్తింపు పొందినటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం. ఇంకా ఒక మాటలో చెప్పాలి అంటే కేవలం భారతదేశమే కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి కూడా రాహుకేతువుల పూజ కోసం ఈ క్షేత్రాన్ని రోజు వేలాది మంది భక్తులు వచ్చి దర్శిస్తుంటారు అని చెప్పి చెప్పవచ్చు. తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఈ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం ఏదైతే ఉందో ఈ క్షేత్రానికి అత్యంత పురాతనమైనటువంటి చరిత్ర ఉంది. శ్రీ కాళహస్తి, శ్రీ అంటే సాలెపురుగని, కాళ అంటే పాము అని, హస్తి అంటే ఏనుగు అని, అంటే సాలెపురుగు, నాగుపాము, అదేవిధంగా ఏనుగు, ఈ మూడింటి వల్ల దీనికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఆలయం ప్రధాన ఆర్చి ఏదైతే ఉందో ఆలయం ఆర్చి నుంచి వస్తున్నాము. దూరంగా మనకు ఆలయ రాజగోపురం కానవస్తుంది. అట్లానే పక్కనే మనకు అద్భుతమైనటువంటి స్వర్ణముఖి నది ఏదైతే ఉందో ఒకప్పుడు అద్భుతంగా ఉండేదట నది, ఇప్పుడు ఏమీ అక్కడ కానరావటం లేదు. ఈ స్వర్ణముఖి నది కానవస్తుంది. వచ్చే క్రమం లోపల చూసుకుంటూ వస్తే మనకు అనేకమైనటువంటి చిన్న చిన్న ఉపాలయాలు, అనేకమైనటువంటి ఆలయాలకు సంబంధించినటువంటి చరిత్రలు మనకు కానవస్తాయి. మనం కాళహస్తి పరమేశ్వరుని ఆలయంలో ప్రవేశించడానికి రెండు మూడు మార్గాలు మనకు కానవస్తాయి. ఒక్కొక్క మార్గం నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది లోపలికి పోయేటందుకు వీలుగా ఏర్పాటు చేయబడినటువంటి ఒక మార్గం. ఈ మార్గం కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు. దూరంగా పైన కొండపైన పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం అత్యద్భుతంగా మనకు కానరావటం అనేటువంటిది జరుగుతుంది. శ్రీకాళహస్తి ఆలయం లోపలికి వెళ్ళే క్రమం లోపల మనకు ముందుగా అనేకమైనటువంటి ఇందాక మనం చెప్పుకున్న ఆలయాలు కనబడతాయి. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది సీతారామచంద్ర స్వామి వారి ఆలయం. లక్ష్మణ సమేతులైనటువంటి సీతారామచంద్ర స్వామి వారి ఆలయం ఇక్కడ మనకు ఈ స్వర్ణముఖి నదీ తీరాన మనకు దర్శనం అవ్వడం అనేది జరుగుతుంది. బయటే నిలువెత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చూడడానికి చాలా చక్కగా అనిపిస్తుంది ఈ ఆలయం. అట్లానే ఇక్కడ కైలాసగంగా స్నానఘట్టము అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. నిజానికి ఒకప్పుడు అత్యద్భుతంగా స్వర్ణముఖి నది ప్రవహించేదంట. నిజం చెప్పాలంటే ఇప్పుడు అంతా కూడా మురుగునీరు ఉన్నట్లుగా కనబడుతున్నది. ఇదంతా కూడా ఇక్కడ స్నానాలు చేయడానికి ఎవరు ఆసక్తి చూపించడం లేదు. ఎందుకంటే నీరే మొత్తం నల్లగా నీరు కానరావడంతో స్నానాలు చేయడానికి ఎవరు ఆసక్తి చూపించడం లేదు. ఇక ఇది ఒక మార్గం. ఏది ఇందాక మనం చూసింది ఒక మార్గము, ఇక్కడ వేరొక మార్గం. మనం కాళహస్తి ఆలయం లోపలికి వెళ్ళి పరమేశ్వరుని చూడడం కోసం వెళ్ళేట మార్గాల లోపల ఇది ఒక గేటుగా మనం చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇదే ప్రధానమైనటువంటి మార్గము అని చెప్పి మాకు అక్కడ ఉన్న వాళ్ళ మాటల వల్ల తెలిసింది. చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడే మనకు ప్రసాదాల కౌంటర్ కూడా కానవస్తుంది. ఇందా మనం చెప్పుకున్న విధంగా సాలెపురుగు, నాగుపాము, ఏనుగు బొమ్మలు ఏవైతే ఉన్నాయో వీటిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే గొప్పనైనటువంటి భక్తాగేశ్వర చక్రవర్తి అయినటువంటి కన్నప్ప యొక్క భక్తిని మెచ్చుకొని సాక్షాత్తు ఆ పరమశివుడే అతన్ని కన్నప్పగా, తిన్నప్పను కన్నప్పగా మార్చినటువంటి కథనాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ భక్త కన్నప్ప విగ్రహం ఏదైతే ఉందో భక్త కన్నప్ప విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. శివలింగం పైన తన యొక్క ఎడమకాలను పెట్టి ఆయన నిల్చున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది మనకు కేవలం కన్నప్ప యొక్క భక్తినే కాక భక్తుల పట్ల భగవంతుని యొక్క అనుగ్రహానికి కూడా ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. ఇదంతా కూడా ఆలయం. SRIKAALAHASTHI లోపల భాగం లోపల ఫోటోగ్రఫీ ఎలో లేకపోవడం వల్ల మేము అక్కడ ఏమీ తీయలేకపోయాము. కానీ ఈ SRIKAALAHASTHIకి వెళ్ళే సమయంలోనే లోపలికి వెళ్ళే క్రమం లోపల రైట్ సైడ్ కొన్ని మెట్లు కనబడుతున్నాయి. ఆ మెట్ల గుండి పైకి వెళ్ళినట్లయితే కనుక మనకు పైన BHAKTA KANNAPPA TEMPLE కనబడుతుంది అని చెప్పి అక్కడ ఉన్నవారి మాటల వల్ల తెలిసింది. భక్త కన్నప్ప టెంపుల్ను చూడాలి అని చెప్పి ఎంతో ఆసక్తితోటి మేము పైకి వెళ్ళడం జరిగింది. మనం ఇందాక కింద నుంచి చూసాం కదా, కింద నుంచి చూసినప్పుడు పెద్దనైనటువంటి పార్వతీ పరమేశ్వరుల విగ్రహం కనబడింది. ఈ విగ్రహం ఈ భక్త కన్నప్ప టెంపుల్ దగ్గరే మనకు దర్శనం అవ్వడం అనేటువంటిది జరుగుతున్నది. మొత్తం కింద నుంచి ఒక రెండు రెండు మూడు వందల వరకు మెట్లు కనబడుతున్నాయి. ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వచ్చినట్లయితే కనుక మనకు భక్త కన్నప్ప ఆలయము అనేటువంటి బోర్డు మనకు దర్శనం వస్తుంది. ఇదిగో ఆలయం లోపల మనకు భక్త కన్నప్ప దర్శనమిస్తున్నాడు. కన్నప్ప తెలుగువాడు. ఈయన రాజంపేట ప్రాంతంలో ఉన్నటువంటి నాగప్ప దత్త అనేటువంటి దంపతులకి ఈయన జన్మించాడు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ నాగప్ప ఆ ప్రాంతం లోపల బోయిరాజుగా ఉండేవాడంట. నాగప్ప దత్తలకు జన్మించినటువంటి ఈ తిన్నప్పని, ఈ తిన్నణ్ణి సుబ్రహ్మణ్య స్వామి వారికి వరప్రసాదంగా భావించి తిన్నప్ప అని చెప్పి ఆయనకి పేరు పెట్టడం జరిగిందంట. తర్వాతి కాలం లోపల తిన్నడు SRIKAALAHASTHI ప్రాంతానికి రావడం, ఆ ప్రాంతం లోపల పూర్తిగా అటవీమయంగా ఉండేది. ఆ అటవీ ప్రాంతం లోపల అద్భుతమైన శివలింగాన్ని చూడడం, శివలింగాన్ని చూడడంతో శివభక్త పారవస్యం లోపల మునిగిపోవడం, కన్న ఈ తిన్నప్పను పరీక్షించడం కోసం ఆ మహాశివుడు తన కంట నుండి రక్తం కారుతున్నట్లుగా చేయడం, ఈ కంటికి కన్ను పెడితే రక్తం ఆగుతుంది అనే ఉద్దేశంతో తన కన్ను తీసి ఆయనకి పిగిలిచ్చి కన్ను పెట్టడం, రెండో కన్ను నుంచి కూడా రక్తం కారుతుండటంతో ఈ కన్నును కూడా పిగిలిస్తే మరలా కన్ను ఎట్లా పెట్టాలి అని ఆలోచించి గుర్తుగా తమ యొక్క ఎడమకాలు తీసి ఆ శివుని యొక్క కన్ను మీద పెట్టి తన రెండో కన్ను కూడా పెకిలించుకోపోతుండగా పరమశివుడు ప్రత్యక్షమై తిన్నప్పను అనుగ్రహించాడని, పరమేశ్వరుడి మాట వల్ల తిన్నప్ప కన్నప్పగా మారాడు అని చెప్పి మనకు స్థల పురాణం వల్ల తెలుస్తుంది. ఈ కన్నప్పను మూడుసార్లు కన్నప్ప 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 అని పిలవడం వల్ల ఈయనకు ముక్తి లభించిందని, తిన్నప్ప తన యొక్క కన్నును పరమశివుడికి ఇవ్వడం ద్వారా కన్నప్పగా మారాడు అని చెప్పి మనకు ఈ భక్త కన్నప్ప యొక్క పేరు వెనుకున్న ఆంతర్యం మనకు కనబడుతుంది. ఈ భక్త కన్నప్ప ఆలయం దగ్గరలోనే అనేకమైనటువంటి నాగప్రతిష్టలు చేసినటువంటి నాగప్రతిష్టలు చేసినటువంటి విగ్రహాలు, అట్లానే దూరం నుంచి కానవచ్చేటువంటి స్వర్ణముఖి నది, అట్లానే కాళహస్తీశ్వరం యొక్క పూర్తి ఆలయాలన్నీ కూడా మనకు చక్కగా కానవస్తాయి. ఈ కొండపై భాగం లోపల వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా పైన ఉన్నటువంటి పెద్దనైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం అయితే చాలా అద్భుతం అనిపించింది. చూశారు కదా మా ఈ వీడియో. మీరు కూడా కాళహస్తికి వెళ్తే తప్పనిసరిగా ఈ కన్నప్ప ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయాన్ని చూడండి. చాలామందికి ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలియదు. ఈ ఆలయం ప్రధాన ఆలయానికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి రైట్ సైడ్ చూస్తే మనకు మెట్లు కానవస్తాయి. Thank you.